Hello friends, నమస్కారం. ఈరోజు మనం సెవెంత్ క్లాస్ మొదటి అధ్యాయం విశ్వం మరియు భూమి, the universe and the earth గురించి తెలుసుకుందాం. ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు. విశ్వం డాష్ అనే పదం నుంచి ఉద్భవించింది. యూనివర్సం అనే లాటిన్ పదం నుంచి ఉద్భవించింది. యూనివర్సం అనే లాటిన్ పదానికి అర్థం మొత్తం పదార్థం మరియు మొత్తం అంతరిక్షం అని అర్థం. విశ్వం సెకనుకు డాష్ కిలోమీటర్ల మేర విస్తరిస్తున్నది. డెబ్బై కిలోమీటర్లు. ఆస్ట్రానమీ లేదా ఖగోళ శాస్త్రం లేదా కాస్మాలజీ అనగా విశ్వాన్ని అధ్యయనం చేసే శాస్త్రం. ఖగోళ శాస్త్రంను రష్యన్ భాషలో ఏమంటారు? కాస్మాలజీ. ఖగోళ శాస్త్రంలో శాస్త్రీయ పరిశోధన ఈ ఖగోళ శాస్త్రవేత్తతో ప్రారంభమైంది. గెలీలియో. టెలిస్కోప్ అనే పరికరాన్ని తయారు చేసిన వాడు గెలీలియో. గెలీలియో డాష్ దేశస్థుడు. ఇటలీ. మహావిస్ఫోటన లేదా బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాన్ని మొదట ప్రతిపాదించిన ఖగోళ శాస్త్రవేత్త జార్జెస్ లెమైటర్. ఇతను బెల్జియం దేశస్థుడు. బిగ్ బ్యాంగ్ థియరీని మొదట ప్రతిపాదించిన జార్జెస్ లెమైటర్ డాష్ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త. బెల్జియం. ప్రస్తుత విశ్వం పదమూడు పాయింట్ ఏడు మిలియన్ సంవత్సరాల క్రితం ఒక చిన్న అణువు నుండి ప్రారంభమైందని నమ్మిన వ్యక్తి జార్జెస్ లెమైటర్. జార్జెస్ లెమైటర్ ప్రకారం ప్రస్తుత విశ్వం డాష్ సంవత్సరాల క్రితం ఒక చిన్న అణువు నుండి ప్రారంభమైంది. పదమూడు పాయింట్ ఏడు మిలియన్ సంవత్సరాల క్రితం. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం విశ్వంలో గెలాక్సీలు ఎన్ని? నూట ఇరవై ఐదు బిలియన్లు. గెలాక్సీ యొక్క ఒక అంచు నుంచి మరొక అంచుకు గల దూరం ఒక లక్ష ఇరవై వేల కాంతి సంవత్సరాలు. మన సౌర కుటుంబం ఈ గెలాక్సీలో కలదు. పాలపుంత, the Milky వే. కాంతి సంవత్సరం అనేది డాష్ దూరాన్ని కొలిచే ఒక ప్రమాణం లేదా కాంతి ఒక సంవత్సరంలో ప్రయాణించగల దూరం.
కాంతి సెకనుకు డాష్ కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఎన్ని సంవత్సరాల క్రితం మన సౌర కుటుంబం ఆవిర్భవించింది? నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం. భూకేంద్రక సిద్ధాంతం, జియోసెంట్రిక్ థియరీ, టాలమీ, ఈజిప్ట్ ఖగోళ శాస్త్రవేత్త. ఈ సిద్ధాంతం భూమి విశ్వానికి కేంద్రమని నమ్ముతుంది. భూకేంద్రక సిద్ధాంతం. భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు టాలమీ. ఇతను ఈజిప్ట్ దేశస్థుడు. భూకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన టాలమీ ఈ దేశానికి చెందిన ఖగోళ శాస్త్రవేత్త, ఈజిప్ట్. సూర్యకేంద్రక సిద్ధాంతం, హీలియోసెంట్రిక్ థియరీ, నికోలస్ కోపర్నికస్. ఇతను పోలిష్ ఖగోళ శాస్త్రవేత్త. సూర్యకేంద్రక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు నికోలస్ కోపర్నికస్. ఈ సిద్ధాంతం ప్రకారం సూర్యుడు కేంద్ర స్థానంలో ఉండి గ్రహాలు, ఉపగ్రహాలు మరియు ఇతర ఖగోళ వస్తువులు సూర్యుని చుట్టూ తిరుగుతాయి. సూర్యకేంద్రక సిద్ధాంతం. నీహారిక పరికల్పన సిద్ధాంతం, nebular hypothesis theory, Immanuel Kant. Nebular పరికల్పన సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు ఇమాన్యుయల్ కాంట్. గ్రహాలు సూర్యునితో సంబంధం ఉన్న ధూళి మరియు వాయువులతో కూడిన మేఘం నుండి ఏర్పడ్డాయని తెలిపే సిద్ధాంతం నెబ్యులర్ థియరీ లేదా నీహారిక పరికల్పన సిద్ధాంతం. గ్రహం పేరు, గ్రహాల సంఖ్య, గ్రహ లక్షణాలు తెలిపే టేబుల్ ఇది మనకు టెక్స్ట్ బుక్లో ఉంది. ఆ లక్షణాల గురించి ఇక్కడ మనము చూద్దాం. బుధుడు, మెర్క్యూరీ, సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్న గ్రహం, అతి చిన్న గ్రహం, శాటిలైట్ ప్లానెట్ అని కూడా అంటారు దీన్ని. దీనికి ఉపగ్రహాలు లేవు. బుధ గ్రహానికి ఉపగ్రహాలు లేవు. భ్రమణ కాలం యాభై ఎనిమిది రోజులు, పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు. సౌర కుటుంబంలో అత్యధిక ఉష్ణోగ్రత వ్యత్యాసాలున్న గ్రహం బుధుడు.
శుక్రుడు అత్యంత ప్రకాశవంతమైన వేడి గ్రహం. భూమికి అతి దగ్గరగా ఉన్న రెండవ గ్రహం. ఇతర పేర్లు వేగుచుక్క, ముసుగు గ్రహం, ఉదయతార, సంధ్యాతార. భ్రమణ కాలం రెండు వందల నలభై మూడు రోజులు, పరిభ్రమణ కాలం రెండు వందల యాభై ఐదు రోజులు. ఉపగ్రహాలు లేవు. భ్రమణం తూర్పు నుండి పడమరకు ఉంటుంది. ఈ గ్రహంపై సూర్యుడు పడమర ఉదయిస్తున్నట్లు కనిపిస్తాడు. ఈ గ్రహాన్ని గ్రీకులు అందమైన దేవతగా భావిస్తారు. భూమికి కవల గ్రహం. ఇది సౌర కుటుంబంలో అత్యంత ఆల్బిడో పరిమాణం ఉన్న గ్రహం, డెబ్బై పర్సెంట్. భూమి అత్యంత సాంద్రత ఉన్న గ్రహం. సూర్యుడి నుండి దూరంలో మూడవ గ్రహం, పరిమాణంలో ఐదవ గ్రహం. భూమికి ఉన్న ఏకైక ఉపగ్రహం చంద్రుడు. చంద్రుడి భ్రమణం ఇరవై ఏడు రోజులు, పరిభ్రమణం ఇరవై ఏడు రోజులు. కాబట్టి పరిభ్రమణ భ్రమణ కాలాలు సమానం. చంద్రుడు భూమి పరిమాణంలో నాలుగవ వంతు. చంద్రుడి ద్రవ్యరాశి భూమి ద్రవ్యరాశిలో ఒకటి బై ఎనభై ఒకటవ వంతు. చంద్రుడి గురుత్వాకర్షణ బలం భూమి గురుత్వాకర్షణ బలంలో ఆరవ వంతు ఉంటుంది. చంద్రుని కాంతి భూమిని చేరడానికి పట్టే సమయం ఒకటి పాయింట్ మూడు సెకండ్లు. చంద్రుడు భూమి చుట్టూ పరిభ్రమించేటప్పుడు కొంతకాలం భూమికి దగ్గరగా, మరికొంతకాలం భూమికి దూరంగా ఉంటాడు. భూమికి దూరంగా ఉండే స్థితిని పెరిజీ అంటారు. ఈ స్థితిలో చంద్రునికి భూమికి మధ్య దూరం మూడు లక్షల అరవై నాలుగు వేల కిలోమీటర్లు. భూమికి దూరంగా ఉండే స్థితిని అపోజీ అంటారు. ఈ స్థితిలో భూమికి చంద్రుడికి మధ్య దూరం నాలుగు లక్షల ఆరు వేల కిలోమీటర్లు. భూమికి చంద్రుడికి మధ్య సగటు దూరం మూడు లక్షల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు. చంద్రుడి ఉపరితలముపై ఎత్తైన శిఖరం లిబ్నిట్జ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై ఇరవై ఒకటి మొదటిసారిగా చంద్రుడిపైకి వెళ్ళిన వారు Neil Armstrong, Edwin Buzz Aldrin, Michael Collins. భూ కక్ష పొడవు తొమ్మిది వందల అరవై ఐదు మిలియన్ కిలోమీటర్లు. జలయుత గ్రహం, నీలి గ్రహం అని కూడా అంటారు. ఏకైక జీవగ్రహం. సౌర కుటుంబంలో ప్రత్యేక గ్రహం. భూమి వయస్సు దాదాపు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాలు. అంగారకుడు మార్స్.
దీనిని రెడ్ ప్లానెట్, అరుణ గ్రహం, డస్ట్ ప్లానెట్, ఫియరీ ప్లానెట్ అని కూడా అంటారు. అత్యంత ఎత్తైన శిఖరం మౌంట్ ఒలింపస్. అంగారక గ్రహంలో ఉన్నటువంటి ఎత్తైన శిఖరం మౌంట్ ఒలింపస్. యుద్ధ దేవుడుగా భావిస్తారు. అంగారక గ్రహాన్ని యుద్ధ దేవుడుగా భావిస్తారు. ఇక్కడ జీవి ఉండొచ్చు అని భావిస్తున్నారు. భ్రమణ కాలం ఒకరోజు, పరిభ్రమణ కాలం ఆరు వందల ఎనభై ఏడు రోజులు. అంగారకుడిపై జీవరాశిని పరిశీలించేందుకు రెండు వేల పదకొండు నవంబర్ ఇరవై ఆరున అమెరికా క్యూరియాసిటీ అనే నౌకను పంపింది. దీనికి ఉపగ్రహాలు రెండు, అవి ఒకటి ఫోబస్, రెండు డెమోస్. బృహస్పతి లేదా గురుడు లేదా జూపిటర్ అతి పెద్ద గ్రహం, అతి బరువైన గ్రహం, నక్షత్ర గ్రహం అని కూడా అంటారు. అతి తక్కువ ఆత్మ భ్రమణ కాలం ఉన్న గ్రహం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు మాత్రమే ఆత్మ భ్రమణం. ఈ గ్రహాన్ని ruler of God and heaven అంటారు. అమోనియా, మీథేన్ లాంటి విషపూరిత వాయువులతో ఉంది. అందుకే దీన్ని గ్యాస్ జెయింట్ అంటారు. ఇది ఎర్రటి మచ్చలు ఉన్న గ్రహం. రెండో అత్యధిక ఉపగ్రహాలు ఉన్న గ్రహం, అంటే డెబ్బై తొమ్మిది ఉపగ్రహాలు ఉన్నాయి. ముఖ్యమైన ఉపగ్రహాలు గనిమెడ, కాలిస్టో, యూరోపా, ఈవో. సౌర కుటుంబంలోనే అతి పెద్ద ఉపగ్రహం గనిమెడ. శని, సాటర్న్ గ్రహం. దీనిని సౌర కుటుంబ మణిహారంగా పిలుస్తారు. గాడ్ ఆఫ్ అగ్రికల్చర్గా పిలుస్తారు. ఎక్కువ ఉపగ్రహాలు ఉన్న గ్రహం, ఎనభై రెండు ఉపగ్రహాలు ఉన్నాయి. వీటిలో అతి పెద్దది టైటాన్. సౌర కుటుంబంలో అతిపెద్ద రెండో ఉపగ్రహం టైటాన్. ఆరెంజ్ ప్లానెట్ అంటారు. ఈ గ్రహాన్ని క్రూయల్ గోల్డెన్ ప్లానెట్ అని అంటారు. సౌర కుటుంబంలో అత్యంత సాంద్రత ఉన్న గ్రహం. ఇంద్రుడు, Uranus, green planet, god of the sky అని పిలుస్తారు. మీథేన్ వాయువు అధికంగా ఉంటుంది. శుక్రగ్రహం మాదిరిగా తూర్పు నుంచి భ్రమణం చేస్తుంది. ఈ గ్రహంపై అతి దీర్ఘ పగలు, అతి దీర్ఘ రాత్రులు ఏర్పడతాయి.
దీని పరిభ్రమణ కాలం ఎనభై నాలుగు సంవత్సరాలు. ఉపగ్రహాల సంఖ్య ఇరవై ఏడు. వీటిలో ముఖ్యమైనవి మిరిందా, ఉమబ్రిల్, ఏరియల్, టిటానియా. వరుణుడు నెప్ట్యూన్ నూట అరవై ఐదు ఏళ్లలో సూర్యుడి చుట్టూ ఒక పరిభ్రమణాన్ని పూర్తి చేస్తుంది. భ్రమణ కాలం పదహారు గంటల ఏడు నిమిషాలు. పరిభ్రమణ కాలం నూట అరవై నాలుగు సంవత్సరాలు. ఎన్విరాన్మెంట్ డాష్ పదం నుండి ఏర్పడింది. ఎన్విరోనర్ అనే ఫ్రెంచ్ పదం నుండి ఏర్పడింది. ఎన్విరోనర్ అంటే పొరుగు అని అర్థం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈ రోజు జరుపుకుంటారు, జూన్ ఐదు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఐదున ఎందుకు జరుపుకుంటారు? మన పర్యావరణం గురించి అవగాహన పెంచుకోవడం కోసం United Nations Environment Programme U N E P ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఐదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు మానవ పర్యావరణంపై ఐక్యరాజ్య సమితి సమావేశం అయింది. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల డెబ్బై రెండులో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ద్వారా ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఏర్పాటు చేయబడింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో మొదటిసారి ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకున్నారు. పర్యావరణం యొక్క అంశాలు ఎన్ని భాగాలు? అవి ఏవి? మూడు భాగాలు. అవి సహజ పర్యావరణం, మానవ పర్యావరణం, మానవ నిర్మిత పర్యావరణం. నీరు, భూమి, గాలి వంటి నిర్జీవులు, జంతువులు, మొక్కలు, కీటకాలు, పక్షులు వంటి సజీవులను డాష్ అంటారు. సహజ పర్యావరణం. భూమి యొక్క సహజ ఆవరణ అంశాలు లేదా పర్యావరణ అంశాలు డాష్: శిలావరణం, జలావరణం, వాతావరణం, జీవావరణం. వాతావరణంలో గల ఆవరణములు లేదా పొరలు ఎన్ని? అవి ఏవి? ఐదు. అవి ట్రోపో ఆవరణము, స్ట్రాటో ఆవరణము, మీసో ఆవరణము, థర్మో ఆవరణము, ఎక్సో ఆవరణము. ట్రోపో ఆవరణము ఇది వాతావరణం అన్ని పొరల కంటే కింద ఉంటుంది. ధృవాల వద్ద ఎనిమిది కిలోమీటర్లు, భూమధ్య రేఖ వద్ద పద్దెనిమిది కిలోమీటర్లు ఎత్తు వరకు విస్తరించి ఉంటుంది. ఈ పొర సగటు ఎత్తు పదమూడు కిలోమీటర్లు.
శీతోష్ణ స్థితులు, వర్షపాతం లాంటి వాతావరణ అంశాలన్నీ ఈ ఆవరణలోనే సంభవిస్తాయి. ఈ పొరలో పైకి వెళుతున్న కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతూ ఉంటుంది. దీన్నే సాధారణ క్షీణత క్రమం అంటారు. నీటి బిందువులు ఘనీభవించడం, బాష్పీభవనం చెందడం, ద్రవీభవనం, వర్షపాతం, తుఫాన్లు లాంటివన్నీ ఈ పొరలోనే సంభవిస్తాయి. ప్రతి నూట అరవై ఐదు మీటర్ల ఎత్తుకు ఒక డిగ్రీ సెల్సియస్ చొప్పున ఉష్ణోగ్రత తగ్గుతుంది. ట్రోపోపాజ్ ట్రోపోస్పియర్ మరియు స్ట్రాటోస్పియర్లను వేరు చేస్తుంది. స్ట్రాటో ఆవరణం పద్దెనిమిది కిలోమీటర్ల నుండి యాభై కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉంటుంది. దీనిలో మబ్బులు లేకపోవడం వల్ల వర్షం, తుఫాన్లు ఉండవు. కాబట్టి జెట్ విమానాలు ఎగరడానికి ఈ పొర చాలా అనువుగా ఉంటుంది. స్ట్రాటో ఆవరణంలో ఓజోన్ పొర ఉండటం ఒక ముఖ్యమైన అంశం. ఎత్తుకు వెళుతున్న కొద్దీ ఈ ఆవరణంలో ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. ఈ పొరలో ఓజోన్ పొర ఉంటుంది. ఓజోన్ పొర యువి కిరణాలను గ్రహిస్తుంది మరియు హానికరమైన రేడియేషన్ నుండి భూమిని రక్షిస్తుంది. స్ట్రాటోపాజ్ స్ట్రాటో ఆవరణము మరియు మీసో ఆవరణమును వేరు చేస్తుంది. మీసో ఆవరణం ఈ ఆవరణం యాభై కిలోమీటర్ల నుండి ఎనభై కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. విశ్వంలోని ఉల్కలు ఈ ఆవరణంలోకి ప్రవేశించగానే కాలిపోతాయి. ఎత్తు పెరుగుతున్న కొద్దీ ఈ ఆవరణంలోని ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. మీసోపాజ్ మీసోస్పియర్ మరియు థర్మోస్పియర్లను వేరు చేస్తుంది. థర్మో ఆవరణం ఈ ఆవరణం ఎనభై నుండి నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. దీనిలో ఎత్తుకు వెళుతున్న కొద్దీ ఉష్ణోగ్రతలు వేగంగా పడిపోతుంటాయి. ఈ పొరలో అయాన్లు అనే విద్యుదావేశం ఉండే కణాలు ఉంటాయి. భూమి నుంచి ప్రసారమయ్యే రేడియో తరంగాలు ఈ అయాన్ల కారణంగా భూమికి తిరిగి పరావర్తనం చెందుతాయి. ఈ పొరను అయానో ఆవరణం అని కూడా అంటారు. ఎక్సో ఆవరణం వాతావరణంలోని అన్నిటికంటే చివరగా ఉండే పొర. ఈ పొర అత్యంత ఎత్తులో ఉంటుంది. పదివేల కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంటుంది. లిథోస్పియర్ అనే పదం డాష్ పదం గ్రీకు పదం. లిథోస్పియర్ అనే పదం డాష్ మరియు డాష్ పదాల నుండి ఉద్భవించింది. లిథో మరియు స్పైరా అనే గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. లిథో అంటే రాయి అని అర్థం. స్పైరా అంటే గోళం లేదా బంతి అని అర్థం. ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా ఈ రోజును జరుపుకుంటారు. ఏప్రిల్ ఇరవై రెండు. ఏప్రిల్ ఇరవై రెండును ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటారు? పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత, అవసరం గురించి ప్రజలకు అవగాహన కల్పించడం కోసం. ప్రతి సంవత్సరం ఈ డేని ఉద్దేశిస్తూ ఓ థీమ్ చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో దీని theme planet versus plastic, single use plastic వాడకాన్ని అంతం చేయడం, దాని ప్రత్యామ్నాయాల కోసం అన్వేషణపై దృష్టి పెట్టడం. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం థీమ్ మన గ్రహంలో పెట్టుబడి పెట్టండి. పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ ఇరవై రెండున మొదటి ధరిత్రి దినోత్సవం అమెరికాలో జరిగినది. పర్యావరణ పరిరక్షణ గురించి ప్రజల్లో అవగాహన కల్పించడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ రోజును అంతర్జాతీయ మదర్ ఎర్త్ డే అని కూడా అంటారు. శిలావరణంలో గల భూ స్వరూపాలను ఎన్ని శ్రేణులుగా విభజించారు? మూడు శ్రేణులు. అవి మొదటి శ్రేణి ఖండాలు, మహాసముద్రాలు. రెండవ శ్రేణి పర్వతాలు, మైదానాలు, పీఠభూములు. మూడవ శ్రేణి లోయలు, డెల్టాలు, ఎడారులు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న జాయిన్ బటన్ నొక్కినట్లయితే మీరు మెంబర్షిప్ తీసుకుని చూడవచ్చు. అలాగే సిక్స్త్ క్లాస్ నుండి టెన్త్ క్లాస్ వరకు న్యూ అకాడమీ బుక్స్తో పాటు ఓల్డ్ టెన్త్ క్లాస్ అకాడమీ బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ బిట్ రూపంలో ఇవ్వడం జరిగింది. Sixth class, seventh class, eighth class lesson wise bits book వన్గా మరియు ninth class, tenth class new and old lesson wise bits బుక్ టూగా రూపొందించడం జరిగింది. ఈ రెండు బుక్స్ నలభై ఐదు రోజుల్లో పది సార్లు చదవవచ్చు. అంటే అకాడమీ బుక్స్ మనం పది సార్లు చదివినట్లే. ఈ రెండు బుక్స్ వెల ఏడు వందల రూపాయలు మాత్రమే. అలాగే intermediate first year, second year geography lesson wise bit bank P D F రెండు వందల రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు double nine double six four double six double seven సిక్స్కి కాల్ చేసినట్లయితే బుక్స్ పోస్టుల ద్వారా పంపబడును. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.